Speaker sir,
కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి ప్లీజ్. ఇస్తా. అరే ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు సభానాయకుడు మాట్లాడుతుంటే ఏమవుతుందంటే ఎట్లా?
స్పీకర్ సార్,
మాట్లాడండి.
ప్రజా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది, ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది. సబితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పినా, పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది. అది వాస్తవం. కానీ ఇంకొక విషయం, ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది. వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సబితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి. రెండు వేల వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో, ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీ, సార్ సభను ఆర్డర్లో పెట్టండి సార్, వాళ్ళని కూర్చోబెట్టండి సార్.
మళ్ళీ కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు మీరు కూర్చోండి, కూర్చోండి.
వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు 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 మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు సార్.
జగదీశ్వర్ రెడ్డి గారు, ఇది ఏది మంచి ప్రాక్టీస్ కాదు. జగదీశ్వర్ రెడ్డి గారు పోయి కూర్చోండి.
కూర్చోమను, కూర్చోమను, కూర్చోబెట్టు అధ్యక్ష, కూర్చోబెట్టు, కూర్చోబెట్టు అధ్యక్ష, వాళ్ళని
మంచి ప్రాక్టీస్ కాదు. కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కేటీఆర్ గారు కూర్చోండి.
కూర్చోబెట్టు అధ్యక్ష,
మీరు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ మీరు కూర్చోండి. మీరు గౌరవ సభ్యులు, మీరు మాట్లాడుతూ ఇప్పుడు
కూర్చోబెట్టు అధ్యక్ష.
సభ్యులు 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 అడిగిన దానికి జవాబు అయితే ఇవ్వాలి కదా. ఇస్తా ఇస్తా, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మీరు మీరు
సార్ సార్ సభానాయకులు సభానాయకులు మాట్లాడుతూ ఉన్నప్పుడు కనీస గౌరవం అధ్యక్ష, కూర్చోవాలి, హౌస్ ఆర్డర్లో ఉండాలి.
లేదు
అనేక సందర్భాల్లో ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అనుమానాలు ఉంటాయి వారికి. అవన్నీ ఈరోజు చాలామందికి తెలుసు. సభానాయకులు when is on the legs, when is on the legs
please Jagadishwar Reddy గారు please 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 మీరు కూర్చోండి.
procedure ప్రొసీజర్ పరంగా కానీ ఈరోజు సాంప్రదాయం ప్రకారం కానీ సభానాయకుడు నిలిచినప్పుడు సభను ఆర్డర్లో పెట్టాల్సిన ధర్మం అందరిపైన ఉంటుంది అధ్యక్ష.
మీరు ఏ ఏం నేర్పిస్తున్నారు సభల? సభల ఏం సాంప్రదాయాలు నేర్పిస్తున్నారు? కూర్చోండి, ఇస్తా కదా, అవకాశం ఇస్తా కదా, మాట్లాడిన తర్వాత ఇస్తా కదా, ఇస్తా కదా.
తప్పకుండా డిరెక్షన్ ఇవ్వండి హౌస్కి.
మాట్లాడినాక
వారికి అంత ఇంట్రెస్ట్ లేకుండా వెళ్ళిపోమని చెప్పండి అధ్యక్ష. ఏంది మా అధ్యక్ష ప్రతి సందర్భంలో కూడా అరే వారు ఎవరు పేరు తీయలేదు అని చెప్పారు సార్, ఎవరు పేరు తీయలేదు, ఎందుకు ఉలికి పడతా ఉన్నారు అధ్యక్ష?
మీరు ప్రతి విషయానికి ఈ విధంగా చేస్తా నేను. మీరు కూర్చోండి. మీరు జగదీశ్వర్ రెడ్డి గారు
కాదు, ఎవరు పేరు తీయలేదు అధ్యక్ష, దీంట్లో ఎవరు పేరు తీయలేదు, ఈరోజు ఎవరు పేరు తీయలేదు.
ఇస్తా కూర్చోండి. మీరు మీరు కూర్చుంటే నేను ఇస్తా.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పార్లమెంట్ సభ్యుడిగా, శాసన సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ పైన గెలిచారు.
చేద్దాం, మాట్లాడినాక చేద్దాం. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
అది ఒక స్పష్టతతో ఈరోజు అసెంబ్లీలో రికార్డులో రావాలి. వారు ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం, సభా